శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నం నందు సంయుక్త సేవా సంస్థ 10వ వార్షికోత్సవం మరియు సంయుక్త కళానిలయం 2వ వార్షికోత్సవాన్ని సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు జి సురేంద్ర కావలిపట్నంలో ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపకుడు జి సురేంద్ర తన సేవలను కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ సామాన్య ఆటో డ్రైవర్గా తాను పేద ప్రజలకు చేస్తున్న సేవలను ప్రశంసించారు. అనంతరం తన కుమార్తె అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న తరుణంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ చెన్నైలో
మీద నా ప్రాణాల కోసం పోరాడాను అందరికీ తెలుసు.
ప్రైవేట్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న తన కుమార్తెకు ఆర్థిక సహాయం చేశారని, తన కుమార్తె తన ప్రాణదాత రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు యాదవ్కు కృతజ్ఞతలు తెలిపారు.
అటువంటి సమయంలో మా నాన్న సాధారణ ఆటో డ్రైవర్. అలాంటి వ్యక్తి 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తన బిడ్డ ప్రాణాన్ని కాపాడుకోవాలంటే ఎంత కష్టపడి ఉండాలి, ఎంత కష్టాలు అనుభవించి ఉండాలి.
అనంతరం 10వ వార్షికోత్సవంలో కావలి పట్టణంలోని ప్రముఖులు, కళాభిమానులు పాల్గొన్నారు.
కానీ నా తండ్రి బాధనే పడ్డాడు నా కోసం. రూపాయి కూడా మా నాన్న పెట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి మహానుభావులందరూ నా ప్రాణాల కోసం, నా కోసం నిలబడ్డారు. మీరందరూ, ఈ కావలి ప్రజలు అందరూ అందించినటువంటి సహాయానికి ఒక రూపాన్ని, ఒక అర్థాన్ని తీసుకొచ్చి నా కోసం చెన్నై హాస్పిటల్కి వచ్చి అక్కడ డాక్టర్స్తో మాట్లాడి అన్ని రోజులుగా ఎంత డబ్బు పోస్తున్నా లాభం లేదు, ఇది అమ్మాయికి ఛాన్సెస్ లేవు అంటున్న స్థితి నుంచి తిరిగి 3 రోజుల్లో నేను నా తల్లిదండ్రుల్ని చూసేలా చేశాను. మూడే 3 రోజులు. అంతటి గొప్ప వ్యక్తి, నా ప్రాణదాత, నా దైవం అయినటువంటి మా BMR sir గారికి ఈరోజు నాలో ఉన్నటువంటి ఈ ఊపిరి మీ అందరిది, మీ అందరూ చేసిన సహాయానికి రూపాన్ని పోసినటువంటి BMR సార్ది. నేను మీరు కాపాడిన ఈ ప్రాణాలతో నేను చేయగలిగినటువంటి సేవా కార్యక్రమాలు, నా నృత్య కళానిలయం ద్వారా నేను అందించాల్సిన సేవా కార్యక్రమాలు మరెన్నో ఈ కావలికి అందిస్తాను. అలాగే నా ప్రాణాలను కాపాడినటువంటి నా ప్రాణదాత, నా కుటుంబ దైవం, నా దైవం అయినటువంటి BMR sir గారికి నా కళ ద్వారా ఒక చిన్న సత్కారం.
ఈనాటి సంయుక్త సేవా సంస్థ సేవకు మారుపేరైనటువంటి సంస్థ, సేవనే పరమవైభవంగా భావించి నిరంతరం కూడా అన్ని రంగాల్లో సేవ చేస్తున్నటువంటి సంస్థ, ఒక మనసున్న సంస్థ. సేవ చేయడానికి డబ్బు ప్రధానం కాదు, మనస్సు అని నిరూపించిన సంస్థ సంయుక్త సేవా సంస్థ. ఆ సంస్థ అధినేతని సురేంద్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, నీలాంటి వాళ్ళని కన్న నీ తల్లిదండ్రులని మేమందరం కూడా శిరస్సు వంచి వారికి అభినందిస్తున్నాం. నీలాంటి మనస్సు ఏ కొద్ది మందికే ఉంటుంది. పుట్టిన దగ్గర నుంచి తనకి, తన వారసులకి, పుట్టబోయే మనవళ్ళకి, మనవరాళ్ళకి ఆస్తులు వెనకేయాలని తలిసే ఈ రోజుల్లో రేపటి రోజు కోసం కాదు, నేటి సమాజం కోసం మనం సేవ చేయాలనేటువంటి మనసు అందరికీ ఉండదు, ఏ కొద్ది మందిగా ఉంటుంది. అది కావలిలో మా సురేంద్రకు ఉన్నందుకు, మన కావలి వాడైనందుకు నిజంగా మనందరం కూడా గర్వించాలి.
మా స్వగ్రామ ఆడపడుచు కూతురు లిఖిత, మా ఊరు అల్లుడు సురేంద్ర, సొంత గ్రామం ఇసుకపల్లి, మా ఇసుకపల్లి బిడ్డ. ఆ చిన్నారి ఈరోజు ఆమె కోరిక మేరకు అందరూ ఏంటంటే తల్లిదండ్రుల కోరిక మేరకు పిల్లలు సేవా సంస్థను ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ కూతురు కోరిక మేరకు తండ్రి 10 సంవత్సరాల క్రితం ఈ సంయుక్త సేవా సంస్థని నా చేతుల మీదుగానే ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అది ఈరోజు 10 వార్షికోత్సవాలు నింపుకొని దాంతోపాటు సంయుక్త కళా నిలయం కూడా 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో నన్ను మన గౌరవ స్థానిక శాసనసభ్యులు సోదరులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా చాలామంది ఇక్కడ అందరూ కూడా ముఖ్యమైనటువంటి అతిథులు విచ్చేస్తున్నారు, అన్ని రంగాల నిష్ణాతులు అందరూ కూడా. అదేవిధంగా హైదరాబాద్ నుంచి కావలిని ఆశీర్వదించడానికి సోదరులు భాస్కర్ వాసుదేవరావు గారు కూడా ఆయన మంచి కళాకారుడిగా అంతకాలంలోనే బుల్లి తెర మీద పేరు తెచ్చుకోవడం జరిగింది. వారు కూడా మన కావలికి రావడం, వారికి కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు దీంతో పాటే నేను కూడా, నాకు కూడా తెలియదు, నాకు ఉదయాన్నే కేక్ కట్ చేయడానికి మా ఇంటికి వచ్చారు నాకు శ్రేయోభిలాషులు, అభిమానులు. ఏందా విషయం అంటే, నేను 3 సంవత్సరాలు రాజ్యసభ పూర్తి చేసుకుని ఇవాళ 4వ సంవత్సరంలో ఎంటర్ కావడం జరిగిందంట. నాకే తెలియదు. కాబట్టి నాకు కూడా ఇది ఒక శుభ సందర్భం. ఈరోజు అందులో నాకు ఇష్టమైనటువంటి కావల్లో నా 4వ సంవత్సరం రాజ్యసభ అయినటువంటి సందర్భం, ఈ కార్యక్రమంలో కూడా నాకు కూడా పాల్పంచుకునేటువంటి నన్ను కూడా మీరందరూ కూడా గౌరవించే సందర్భంలో కూడా చాలా సంతోషంగా ఉంది.
జరుగుతుంది. ఆశీర్వాసిగా.